Hey guys, welcome to YouTube channel S D vlogs. So guys, ఈరోజు మనం వచ్చేసి శ్రీశైలం డ్యామ్ బ్యాక్ సైడ్ వాటర్లో ఉన్న సంగమేశ్వరం టెంపుల్కి అయితే వచ్చామండి. సో నా బ్యాక్ సైడ్లో ఉంది టెంపుల్. సో ఇదే అండి సంగమేశ్వరం టెంపుల్ అనమాట. సో ఈ టెంపుల్లో ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ టెంపుల్ వచ్చేసి మనకు ఒక సంవత్సరంలో ఆరు నెలలు బయట ఉంటుంది, ఆరు నెలలు వచ్చేసి వాటర్లో ఉంటుంది అనమాట. సో ప్రజెంట్ వచ్చేసి సమ్మర్ టైమింగ్లో కాబట్టి టెంపుల్ అనేది వాటర్లో నుంచి బయటకు వచ్చింది. సో మనమైతే ఇప్పుడు టెంపుల్ని విజిట్ చేయడానికి వచ్చాము. ఇంకొక టూ మంత్స్ ఉంటే సారీ ఇంకొక వన్ మంత్లో వర్షాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇంకో వన్ మంత్లో వచ్చేసి ఈ టెంపుల్ అనేది మనకు వాటర్లోకి వెళ్ళిపోతుంది. సో బ్యాక్ సైడ్ అయితే లొకేషన్ అయితే ఇచ్చి పడేస్తుందండి. నాకైతే సూపర్గా నచ్చింది లొకేషన్ అయితే. సో బోట్స్ చూసుకోండి and back side water locations and మ్యా మీకు బ్యాక్ సైడ్ చూపిస్తాను. నా బ్యాక్ సైడ్ చూడండి. సో చుట్టూ గోదావరి ఉన్నట్టుంది ఇలా, ఇగోండి గోదావరి ఉన్నట్టుంది. సో గోదావరి లొకేషన్లో ఉన్నట్టు ఇచ్చి పడేసింది. సో నేను ఒక్కనే కాదు, నాతో పాటు నా ఫ్రెండ్స్ వచ్చారు. సో వాళ్ళు అక్కడ ఉన్నారు. సో మనం వచ్చేసి ఇంకా టోటల్ ఇక్కడికి ఎలా రావాలి ఏంటి అనేది మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అయితే మీకు క్లీన్ కట్గా చూపిస్తాను అనమాట. సో మనం ఎక్కడి నుంచి బయలుదేరినాము, ఇక్కడ దాకా ఎలా రీచ్ అయినాం, ఫస్ట్ ఆ వీడియో మొత్తం చూసిన తర్వాత టెంపుల్ దగ్గరికి స్టార్ట్ చేద్దాం. Okay, let's start.
Hey guys, మన జర్నీ అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో ఇది వచ్చేసి కర్నూలు నుంచి ఆత్మకూరుకి వెళ్ళే హైవే రూట్ అనమాట. సో నేను చూడండి సేఫ్టీ కోసం గ్లౌజ్, హెల్మెట్ అన్నీ పెట్టుకొని డ్రైవ్ చేస్తున్నాను. సో మనం ప్రజెంట్ వెళ్ళే ప్లేస్కి ప్లే ఇది స్పెషల్ ఏంటంటే ఇది వచ్చేసి మన శ్రీశైలం బ్యాక్ వాటర్లో అయితే ఉంటుందండి ఈ సంగమేశ్వరం టెంపుల్. సో మీరు కావాలంటే గూగుల్లో చూసుకోవచ్చు. సో మన శ్రీశైలం డ్యామ్ వాటర్లో ఉంటుందన్నమాట, బ్యాక్గ్రౌండ్ వాటర్లో ఈ టెంపుల్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి సంగమేశ్వరం ఆలయం అని చెప్పేసి మీకు గూగుల్లో ఎక్కడి నుంచైనా ఇక్కడ రావచ్చండి. సో గుర్తుపెట్టుకోండి, సంగమేశ్వరం టెంపుల్ అని చెప్పేసి మీరు గూగుల్లో టైప్ చేయండి మీరున్న ప్లేస్ నుంచి. సో మా వాళ్ళు ఇంకా కెమెరా అనేసరికల్లా ఫుల్ ఎంజాయ్మెంట్ ఉన్నారనమాట. సో మా వాళ్ళకైతే కెమెరా చూస్తే అసలు ఆగలేరు, కోతేశాలు అన్నీ వేస్తారనమాట. సో మాకైతే ఫుల్ మంచి ఎంజాయ్మెంట్ మూమెంట్లో వెళ్తున్నామండి. అండ్ ఇక్కడ నుంచి మేము వెళ్ళే రూట్ వచ్చేసి ఆత్మకూరుకి రీసెంట్గా కర్నూలు నుంచి వేసిన కొత్త హైవే రూట్ అనమాట ఇది. సో ఈ హైవే రూట్ నుంచి మేమైతే వెళ్తున్నాము. అండ్ ఇది వచ్చేసి మనకు పాములపాడు అనే విలేజ్ని దాటిన తర్వాత మనకైతే ఈ విలేజ్లోకి ఎంటర్ అవుతామండి. సో ఇక్కడ నుంచి చూసుకోవచ్చు వెదర్ మొత్తం చేంజ్ అయిపోయింది అనమాట. సో క్లౌడీగా అయిపోయింది, వర్షం పడేలా ఉంది. సో ఇక ఈ వీడియో చూసి మీరు అనుకోవచ్చు ఈ రోడ్లు ఏంటి ఇంత నీట్గా ఉన్నాయి, సో ఈజీగా వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నారా? సో అంత లేదండి, మీకు ముందు చూపిస్తాను మళ్ళీ. సో ఇది అండి, ఇక్కడ రోడ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి అనమాట మధ్య మధ్యలో. సో వర్షం పడ్డాయి అండ్ గుంతలు ఉన్నాయి, మట్టి ఉంటుంది. సో అదైతే గుర్తుపెట్టుకోండి, ముందే చెప్తున్నాను. సో వెహికల్స్ ఇక్కడికి ఎవరైనా వచ్చేవాళ్ళు, కార్లలో వచ్చేవాళ్ళు కొంచెం మీ కార్ కండిషన్ చూసుకుని రండి, ఎందుకంటే ఇక్కడ గుంతలు, ఈ రాళ్ళు, మట్టి ఉంటాయి కాబట్టి. సో కార్లో రావాలనుకునే వాళ్ళకైతే కొంచెం చూసుకుని రండి, ఇప్పుడు వర్షాకాలం రాబోతుంది కాబట్టి.
ఇంకా మనమైతే ముందుకు వెళ్ళిపోదాం. సో ఈ గుంత రోడ్లు అయితే గుర్తుపెట్టుకొని కార్లో కంటే మ్యాక్సిమం బైక్లో ట్రై చేయండి, ఎందుకంటే ఫ్రెండ్స్ వచ్చే వాళ్ళకైతే బైక్లో అయితే ఒక మంచి ఎక్స్పీరియన్స్ కూడా ఉంటుంది అనమాట. సో మాకైతే లొకేషన్ బాగా నచ్చింది. ఇంకా ఇక్కడ వీడియోలో చూసిన ఇది వచ్చేసి బావి. ఇది వచ్చేసి శివపురం అని చెప్పేసి ఒక విలేజ్ వస్తుందండి. ఆ విలేజ్కి వెళ్ళే దారిలో ఈ బావి అయితే ఉంది. చాలా పెద్దగా ఉంది అండ్ పాతదనమాట. సో వాటర్ చూసుకోండి ఎంత క్లీన్గా ఉన్నాయో. సో చాలా బాగుంది కదా. సో మా ఫ్రెండ్స్ అయితే ఇక్కడ ఆగి కొంతసేపు టైం పాస్ చేస్తున్నారు. మా వాళ్ళు చేసే కోతి వేషాలు ఎలా ఉంటాయో ఒకసారి మీరే చూడండి. ఓకే, చూపిస్తాను మా వాళ్ళ వేషాలు ఎలా ఉన్నాయో.
అరే మధులత కోసం అందరం ఒక పాట పా- నేర్చుకున్నాం రా.
చంపేస్తుంది అయితే నిన్ను, చంపేస్తుంది నిన్ను.
చెప్పండి,
దేవతవే మా దేవతవే.
బిల్లు కట్టాలని.
ఏ స్థలం ఉందని చెప్పింది మొన్న వచ్చేటప్పుడు రుద్రవరంలో.
లేనున్నా ఊరుకోనున్నా లేను.
కాదు, రుద్రవరంలో ఒక స్థలం ఉంది, అందుకే దేవతవే నువ్వు దేవతవే మా ఇంటికి దేవత.
నువ్వు ఎంత పాట పాడినా ఏం రాసియాలే.
అందుకే పది రూపాయలు అమ్మ చెప్పింటే చిల్ల తీసుకొస్తుంది కదరా. రేపు లేవురా నాయన, ఏం చేయాలి అర్థం కావట్లే మాకు అదే.
డబ్బులు కూడా లేవు పాని, ఇంకా పోదాం.
ఉండు ఉండు రే ఉండు రే రే ఉన్నారా?
కానీ నీ మ- అరే నీ అవుట్ఫిట్ బాగుందిరా. అరే మర్చిపోయినారా రే, హ్యాపీ బర్త్డే.
అరే happy birthday, happy birthday.
నీ పర్సాడు ఉంది, నా నా బండి ఉంది.
హాయ్ గాయ్స్, ఇదిగో మా సురేష్ అని birthday. Front front camera.
Front camera వదిలే.
ఇంకా ఇక్కడ నుంచి వచ్చేసి మా వాళ్ళ కోతేశాలు కట్ చేసి మీకైతే రోడ్ అయితే చూపిస్తానండి. సో లక్ష్మీపురం నుంచి దాటి కొంచెం సారీ శివపురం అండి. సో శివపురం దాటి ముందుకు వచ్చేస్తే టెంపుల్కి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఈ సింగిల్ వే రూట్ అయితే ఉంటుందండి. సో గ్రీనరీ పరంగా ఇచ్చి పడేస్తుంది. అండ్ మీకు లెఫ్ట్ సైడ్లో చూసుకోవచ్చండి, వాటర్ అయితే కనిపిస్తుంది. సో మీరు కొంచెం కొంచెంగా చూస్తూ ఉంటే ఆ వాటర్ అనేది మనకి దగ్గరకు వస్తుంది అనమాట. సో ప్రజెంట్ వచ్చేసి దూరంగా ఉంది. మా వాళ్ళు చూడండి టీ షర్ట్ ఇప్పేసి మరీ ఫుల్ ఎంజాయ్ చేస్తూ రైడ్ అయితే మా వాళ్ళు బాగా పాటలు పాడుతూ కా మొత్తం ఎంజాయ్ చేస్తున్నారండి. సో రైట్ సైడ్లో చూసుకోవచ్చండి, పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి. మీరు వెళ్తూ ఉంటే ఆ కొండలు వచ్చేసి మనకు దగ్గరగా అయితే వస్తాయి. సో మీరు కావాలంటే వీడియోలో చూసుకోవచ్చు. సో మా వాళ్ళు చూడండి ఇంకా ముందు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ టర్నింగ్ రోడ్స్లో అయితే వ్యూ అయితే చాలా బాగుందండి. సో ఇక్కడ చూడండి, సో టర్నింగ్ రోడ్లో ఎంత బాగుందో. అండ్ ఇందాక మనం చూసిన దూరంగా ఉన్న కొండలు ఇప్పుడు మనకు చాలా దగ్గరగా అయితే వస్తున్నాయి. బట్ ఇక్కడ టర్నింగ్లో వెళ్ళేటప్పుడు కొంచెం చూసుకుని వెళ్ళండి, ఎందుకంటే సింగిల్ వే రూట్ కాబట్టి చాలా అంటే చాలా ప్రమాదం ఉంటుంది. సో పైన స్కై ఎంత నీట్గా ఉంది. అండ్ ఆ గ్రీనరీ చూస్తుంటే ఫోటోషూట్కి మంచి లొకేషన్ లా చెప్పుకోవచ్చు. సో ఇంకా లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మనకు చూసుకుంటే వాటర్ ఇంకా దగ్గరకు వచ్చేసింది అనమాట. ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకైతే ఇంకా టెంపుల్కి అయితే మనం వెళ్తాము. సో మా వాళ్ళు చూడండి, సో నా బైక్ వచ్చేసి నా ఫ్రెండ్ గారు తీసుకున్నాడు అండి. ఈ ఆరెంజ్ కలర్లోనే నా బైక్ నా ఫ్రెండ్ గారు తీసుకున్నాడు. వాడి బైక్ నేను డ్రైవ్ చేస్తున్నాను. సో ఇలా మేము బైక్స్ చేంజ్ చేసుకుంటూ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ వెళ్ళామండి. సో మాకైతే మంచి ఎక్స్పీరియన్సే. సో నా ఫ్రెండ్ చూడండి కెమెరా సరిగ్గా అసలు పోజెస్ ఇస్తున్నారు. ఇలా ఉంటుందండి మా వాళ్ళు చేసే అల్లరంతా. సో ఫుల్ ఎంజాయ్ చేస్తూ మేమైతే వెళ్ళాము. సో మీకు ఇందాక వాటర్ చూపించాను కదా, దూరంగా ఉన్న వాటర్ ఎంత దగ్గరికి వచ్చాయో చూడండి. సో ఇదంతా వచ్చేసి మనకు శ్రీశైలం బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళే వాటర్కి అనమాట. ఇవన్నీ ఆ వాటరే. సో మనకైతే అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, ఇదే అండి ఆ టెంపుల్, మనకు సంగమేశ్వరం టెంపుల్ అండి, శివుని టెంపుల్ అనమాట. సో ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాము. సో వాటర్లో మీకైతే ఆ టెంపుల్ కనిపించవచ్చు దూరంగా. సో ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోదామండి. సో ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోయి మీకు ఆ టెంపుల్ని క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడైతే గుర్తుపెట్టుకోండి ఈ టెంపుల్ని ఇంకా. సో ఇదంతా వాటర్ అనమాట.
మనం ఇందాక వచ్చేసి ఇక్కడ నుంచి వచ్చామండి. అక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్టింగ్ ఏరియా నుంచి వచ్చాము. మీరు టోటల్గా ముందుకెళ్ళిన తర్వాత చూస్తే మీకు అర్థమవుతుంది ఎక్కడ నుంచి వచ్చి అంటే ఎటు సైడ్ నుంచి వచ్చాము ఏంటి అనేది తెలుస్తుంది. బట్ రోడ్లు మాత్రం గైస్ ఇక్కడ నుంచి చాలా బాగుంది. సో టెంపుల్ అయితే అక్కడ చూడండి, ఏదో వాటర్లో వచ్చేసి బయటపడ్డట్టు కనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా మనమైతే టెంపుల్కి చాలా దగ్గరకు వచ్చామండి. మీకు మీకు లెఫ్ట్ సైడ్లో చూపిస్తుంది చూడండి, అక్కడ ఉందండి మన టెంపుల్. సో ఇదే సంగమేశ్వరం టెంపుల్ అనమాట. చాలా ఫేమస్. శ్రీశైలం బ్యాక్ సైడ్ వాటర్లో ఉంటుందన్నమాట ఈ టెంపుల్. ఈ వాటర్ ఈ టెంపుల్ వచ్చేసి అందుకే ఫేమస్ అనమాట. ఇంకా ఇక్కడ వచ్చే లొకేషన్స్ గ్రీనరీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఫోటోషూట్ చేసుకునే వాళ్ళైతే మంచి ఒక కెమెరా తెచ్చుకోండి, మంచి ఫోటోషూట్ లొకేషన్ అయితే మీకు బాగా ప్లస్ పాయింట్ అవుతుంది. ఇంకా రీల్స్ చేయడానికి అయితే చెప్పాల్సిన అవసరం లేదనమాట. ఇంకా లేడీస్కి అయితే పండగ అనమాట ఫోటోషూట్కి. సో చాలా అంటే చాలా బాగుంది అన్నమాట లొకేషన్ ఇక్కడ నుంచి చూసుకుంటే. ఇంకొంచెం ముందుకు వచ్చేస్తే మనకు వచ్చేసి ఇంకా లెఫ్ట్ సైడ్ ఒక రూట్, రైట్ సైడ్ రూట్ ఉందండి. సో రైట్ కాకుండా లెఫ్ట్ తీసుకోండి. లెఫ్ట్ తీసుకొని కొంచెం ఇలానే ఇంకా కిందికి వెళ్ళిపోవాలి మనము. సో టెంపుల్కి వెళ్ళాలంటే ఇంకా లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళాలండి. అండ్ ఇక్కడ చిన్న చిన్న షాప్స్ అయితే ఉంటాయి, కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్ అలా అమ్ముతున్నారు. సో ఎవరైనా కానీ ఏదైనా తీసుకోవాలంటే ఇక్కడ నుంచే తీసుకుని వెళ్ళిపోండి ఇంకా, ఎందుకంటే కింద షాప్స్ ఏమి ఉండవు. సో ఇది అండి మన టెంపుల్కి వెళ్ళే రూట్ అనమాట. సో మీకు వాటర్ చూస్తున్నారు కదా, సో వాటర్ అనేది ఇంకా దగ్గరకు వస్తుంది కదా. సో ఇంకొంచెం వెళ్ళిపోదాం. మనకైతే ఈ వాటర్ అనేది ఒక చోటే ఉంటుందండి, పక్కన టెంపుల్కి దారి ఉంటుంది. ఇంకా ఇక్కడ నుంచి మనకైతే టెంపుల్ దగ్గరికి డైరెక్ట్గా రూట్ అయితే ఉంటుందండి. బట్ మట్టి రోడ్ అండి, గుర్తుపెట్టుకోండి, మట్టి రోడ్డు ఉంటుంది. అండ్ పడవలు చూడండి, పడవలు చాలా అంటే చాలా బాగున్నాయి కదా. సో ఇలాంటి పడవలు మనం నార్మల్గా మూవీస్లో చూస్తుంటాము, బట్ ఇక్కడ మాత్రం వేరే లెవెల్ ఉంది. సో చూడండి, ఇది ఒక అంటే ఒక వాటర్లో ఉన్న ప్లేస్ రీసెంట్గా వాటర్ తగ్గడం వల్ల ఈ టెంపుల్ అయితే బయటపడింది. సో మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత ఇది వాటర్లోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట సంగమేశ్వరం టెంపుల్. ఇది ఓన్లీ సిక్స్ మంత్స్ వాటర్లో ఉంటుంది, సిక్స్ మంత్స్ బయట ఉంటుంది. ఇప్పుడు ఇంకా వర్షాకాలం కాబట్టి సో మొత్తం చూసుకుంటే మనకైతే భద్రాచలం సైడ్ పాపికొండలు అంటారు కదా, సో అలా అయితే ఉంటుందండి. అండ్ ఇక్కడ బోట్స్ కూడా ఉంటాయి. సో బోట్స్లో మనకు చూసుకోవచ్చు, అక్కడ నుంచి వచ్చాము మనము. సో అలా వచ్చేసి ఇక్కడ దాకా వచ్చామండి. ఇక్కడ బోట్స్ అయితే మనకు రైడ్ కూడా ఉందండి. సో బోట్ రైడ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బోట్ రైడ్ చేయండి. మినిమం థౌసండ్ రూపీస్ పైన వాళ్ళైతే ఛార్జ్ చేస్తున్నారనమాట. సో మేమైతే అంత కాస్ట్ తీసుకోలేదు. సో మీకైతే చూపిద్దాం అనుకున్నాను. సో బోట్స్ చూడండి, చాలా బాగుంది. సో ఈ బోట్స్ తీసుకుని వెళ్తే బ్యాక్ సైడ్లో వాటర్లో కూడా మీకు అన్ని ప్లేసెస్ చూపిస్తారంట. సో అదే అండి, ఇక్కడ బోట్స్ అయితే నాకు బాగా నచ్చింది. ఎప్పుడు సినిమాలో చూడడం కానీ బయట చూడడం ఇదే చాలా కొత్త అనమాట. ఎందుకంటే మనకు సిటీస్లో అవి కనిపించవుగా. సో టెంపుల్ చూసుకోండి, ఇదే అండి మన వచ్చిన టెంపుల్ అనమాట, సంగమేశ్వరం టెంపుల్ అనమాట. శ్రీశైలం బ్యాక్ సైడ్ వాటర్లో ఈ టెంపుల్ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా పురాతనమైనది. ఇది రీసెంట్గా కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది కానీ బట్ ఇంతకుముందు ఇదంతా చాలా అంటే చాలా ప్లేస్ మొత్తం వాటర్లో ఉండేది అనమాట. సో ఈ టెంపుల్కి వచ్చేసి మెయిన్ ప్లస్ పాయింట్ ఇదే. ఆరు నెలలు వచ్చేసి వాటర్లో ఉంటుంది, ఆరు నెలలు ఇది భూమి మీద ఉంటుంది.
ప్రజెంట్ వచ్చేసి మన బైక్ పార్కింగ్ చేసాము. సో ఇది టెంపుల్ బయట అనమాట ఎంట్రన్స్. సో బయట వచ్చేసి చిన్న చిన్న అంటే టెంట్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ఆ టెంట్స్లో వచ్చేసి కొన్ని తినే వస్తువులు అవి పెట్టారనమాట. మనకైతే ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇది ఒకటి ఉంది, అటు సైడ్ ఒక ఎంట్రీ అయితే ఉంది. సో మనమైతే లోపలికి వెళ్ళిపోదాం. సో స్లిప్పర్స్ వచ్చేసి బయట వదిలేసేయాలి. సో స్లిప్పర్స్ బయట వదిలేసి మనమైతే లోపలికి వెళ్దాం. ఫస్ట్ వెళ్ళి చూద్దాం. ఓకే, సో ఇది ఒకటి చూడండి, చిన్న చిన్న కూల్ డ్రింక్స్ ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతున్నాయి మనకు కూర్చోడానికి. అండ్ ఇక్కడ వాటర్ మనకి. సో ఇది వచ్చేసి మన Srisailam dam back side water అనమాట. అండ్
అమ్మాయి నాన్న ఒక అమ్మ కాదులే, పది మంది ఉంటారు.
ఇది వాటర్ ఛాన్స్ థియేటర్ నీళ్ళండి, తాగడానికి పనికి రావు.
తాగుతావా?
ఎంతమంది వచ్చారు వస్తుంటారు, కడుక్కోనికే తప్ప దేని పనికి రావు.
వద్దా, మనం అక్కడ దిగుదాం ఇప్పుడు కానీ.
ఏదో పని చేసాడు నెలకు ఒకటి, ఇన్నాళ్ళకు పని చేసి
రెడీ.
గంగా
ఏ అనకూడదురా అన్న. మళ్ళీ ఏం తిక్కనా నీకేమన్నా?
బలి కాలేరా ఇది.
అవులాగా అది గంగాధరం వదిలేస్తున్నావా గంగాలోకి?
ఇక చిన్నపిల్లలు లెక్క ఆడుకున్నారు మా వాళ్ళు.
బాహా
పాపాత్ములరా మీరంతా, ఎన్ని పాపాలు చేశారు రే.
మూట ముట్టుకొని కూడా తల్లే
సరే రండి. సో ఎవరైనా గైస్ మీకు కడుక్కుందాంలే గైస్.
మొహం కడుక్కోరా ముండా.
వేసుకుని పిల్లి
సో దీపాలు వచ్చేసి ఒకటి యాభై రూపాయలు అంట. సో మీరు ఏదైనా కోరిక కోరుకొని ఆ కోరిక ఇక్కడ వాటర్లో వదిలేస్తే ఇలాంటి దరిద్రులు ఉంటారు చూడండి నాతో పాటు, నన్ను చిడగొట్టండి.
వాడేం తీసుకోలేక ఊగా మీరు ఆనంచి రాకొచ్చిరి.
లే అడగడానికి వచ్చాను.
వాడికి అంత సీన్ లేదులే.
లే ఒకటి వచ్చేసి యాభై రూపాయలు అంట. సో ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ వచ్చేసి మనం తీసుకొని అంటించి వాటర్లో వదిలితే మనం అనుకునే కోరికలు వచ్చేసి నెరవేరుతాయని చెప్పేసి ఒక నమ్మకం అనమాట. ఓకే,
గంగాధర్ అటు దురుతున్నాడు.
సో ఇది చూడండి మా వాళ్ళు చిన్నపిల్లలు ఆడుకున్నారు వాటర్లో. ఈ పాప వచ్చేసి వంద రూపాయలు ట్రై చేస్తుంది.
నెంబర్ బుల్షిట్ గాయ్.
నువ్వే రెడీ, నేను కదరా. అరే రే రే దొబ్బాల నీళ్ళకి. నువ్వు రమేష్, నువ్వు ప్రకాశం దొబ్బు, ప్రకాశం దొబ్బు, ప్రకాశం దొబ్బు, ప్రకాశం దొబ్బు, దొబ్బు దొబ్బు, పో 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 దొబ్బు దొబ్బు పట్టుకురా, దొబ్బు రా, దొబ్బండ్రా.
ఏమనుకున్నావు బిడా సింహం
బక్కొని కాదురా నువ్వు, కాదు నువ్వు బక్కొని. గంగారు పండు అయిపోయి అయిపోయి, ఏం పర్లేదు ఏం పర్లేదు.
మరి ఏదిరా ఇది?
గంగారు పండు రా, బాగుందా?
బాబా నాకు బాబానే
ప్రకాష్
ఇంత బరిగా చూడరా.
ప్రకాష్ ఎట్లా ప్రకాష్ ఎట్లా నీ ఫీలింగ్? నీ ఫీలింగ్ ఇత కొడతా దరిద్రుడా రే వాయిస్.
లేదు, గట్టిగా ఉంది. మా వాళ్ళని మోసం తుంపేశారు.
నేను అందుకే
పోదాం
ఎవరన్నా
దా, పోందా రా లోపలికి వెళ్దాం.
ఏమనుకున్నావు బిడా సింహం.
బక్కొని కాదురా నువ్వు, కాదు నువ్వు బక్కొని చెప్పు.
చూడండి, ఎప్పటికైనా సరే ఫ్రెండ్స్ మీద ఛాలెంజ్ కానీ ఇదో మీరు తొడగొట్టాలని చేయొద్దు. నాకు ఈ నేల తొడగొట్టడానికే బాగా మండి దొబ్బినారు వాటర్ అండి.
వాళ్ళు
ఏం కాలే, స్నానం చేసాం కదా వెళ్దాంపా.
ఏ పొద్దున సబ్బులు గుద్దుకున్నా.
ఓకే.
చెప్పులు.
గైస్, ఇది వచ్చేసి టెంపుల్లో మెయిన్ అనమాట, గర్భగుడి. సో ఇందులో శివలింగం చూసారా? సో ఇదే అండి మనకు వాటర్లో మునిగిపోయే శివలింగం అనమాట. సో మీకు లాస్ట్లో ఇది రీసెంట్గా మునిగిపోయింది, ఆ క్లిప్ కూడా మీకు యాడ్ చేస్తాను. సో లోపల తీయడానికి అయితే పర్మిషన్ ఇవ్వలేదు, బట్ వాళ్ళకి చెప్పకుండా నేను ఏదైతే సీక్రెట్గా దీని అయితే షూట్ చేశాను అనమాట. సో ఇది వచ్చేసి మెయిన్ గర్భగుడిలో ఉన్న శివుని టెంపుల్ అనమాట. ఇదే మనకు చాలా ముఖ్యమైనది, చాలా శక్తివంతమైనది అని చెప్పేసి చెప్పుకుంటారు. సో మా వాడు చూడండి టెంపుల్లోకి వెళ్ళి పూజ చేసుకుని వచ్చేసాడు. సో మంచిగా బుద్ధిమంతులా బొట్టెట్టున్నాడు. అండ్ ఇక్కడ కూడా దీపాలు అయితే వీళ్ళైతే అమ్ముతున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ తీసుకొని వెళ్ళి అక్కడ వెలిగించండి. ఓకే
సో గైస్, మనమైతే టెంపుల్ మెయిన్ పార్ట్ అనమాట, లోపలికి వచ్చేసాము. మా వాళ్ళు చూడండి అలసిపోయినారు, ఇక్కడ అలసిపోయి కూర్చున్నారు.
మేము
బా చెమటలు వచ్చినాయట పాప.
దో నాకు దో మొత్తం డ్రెస్ అనిపింది చెమటలతో.
అబ్బో నీళ్ళలో దుంకితే తడిచిపోకుండా ఇంకెట్టుంటారు, మొత్తం నీళ్ళలో దుంకి ఎంజాయ్ చేసినారు చిన్నపిల్లలకి వెళ్ళా.
నీళ్ళు దుంకకుండా కూడా చెమటలు వస్తున్నాయి ఎందుకో మరి.
నువ్వు ఆ బొక్కల్లో నువ్వు ఆడ గుళ్ళోకైనావు కదా, అందుకు నీకు ఎక్కువ వస్తున్నాయి.
అంత వేడింది మళ్ళా.
ఈడు ఈడు పాపాత్ముడు అండి, ఈడు పెద్ద పాపాత్ముడు మా దాంట్లో.
అంటే వేడబ్బా, I mean వేసవి.
ఈడు మొత్తం అన్ని పాపాలు చేసినాడు ఈడు. ఇంకా టెంపుల్ అవుట్ సైడ్ అనమాట, అంటే మెయిన్ గర్భగుడి వచ్చేసి టెంపుల్ అక్కడ ఉంది. సో ఇది గర్భగుడి, ఇది వచ్చేసి బయట ఇప్పుడు రీసెంట్గా ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో ఇదంతా ఇంకో టూ మంత్స్లో వాటర్లో అయితే వెళ్ళిపోతుంది అన్నమాట టెంపుల్ అయితే. సో మనం ఇక్కడ నుంచి ఇంకా బయటికి వెళ్దాం. ఓకే, ఇదంతా వచ్చేసి మనకు బయట టెంపుల్ ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క దాంట్లో ఒక్కొక్క దేవుడు అయితే ఉన్నాడు. సో ప్రతి ఒక్క దాంట్లో వెళ్ళి చూపించాలంటే కాదు, ఎందుకంటే పర్మిషన్స్ ఇవ్వరు. సో మెయిన్ టెంపుల్ వచ్చేసి ఇదే అండి. ఇంకా మనకు వాటర్లో మునిగిపోయేటప్పుడు వీడియోస్లో చూసుకుంటే ఇది కనిపిస్తుంది, ఇటు గోపురం ఒకటే కనిపిస్తుంది అనమాట. సో ప్రజెంట్ రీసెంట్గా కన్స్ట్రక్షన్ వర్క్ అయితే కం స్టార్ట్ అయింది. సో కొంచెం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, డిజైనింగ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా పెయింటింగ్స్ అయితే ఇవ్వలేదు. సో మేబీ పెయింటింగ్స్ ఇస్తా వేస్తే వేస్తా, లేకపోతే లేదు, ఎందుకంటే వాటర్లో ఉంటుంది కాబట్టి టెంపుల్. సో పెయింటింగ్ పోవచ్చండి. ఓకే, సో చాలా బాగుంది కదా టెంపుల్స్ అన్నీ. మన టెంపుల్కి బ్యాక్ సైడ్లో మొత్తం, సారీ ఇది బ్యాక్ సైడ్ అవుట్ సైడ్ అనమాట, అవుట్ సైడ్ వ్యూ అనమాట. ఇదంతా మొత్తము చూసుకోవచ్చు. సో చుట్టూ రౌండ్ చూపిస్తాను మీకు, త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూపిస్తాను. కెమెరా అయితే ఎలా ఉంటుంది చూడండి. ఓకే, సో మొత్తం ఇదంతా ఒక మనకు పాపికొండలు అంటారు కదా, సో మేబీ పాపికొండ అలా అంటారు కదా, ఆ సైడ్ అలా వ్యూ ఉందా అలా ఉంటుంది చూడండి.
సో మొత్తం ప్లేస్ చాలా బాగుంది. సో ఇక్కడ చూడండి మా వాళ్ళు ఎంత బాగా కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు. బా ఫోటో షూట్ చేస్తున్నారు మా వాళ్ళు ఇక్కడ. సో బ్యాక్ సైడ్ వ్యూ చూపిస్తాను, టెంపుల్ బ్యాక్ సైడ్లో వ్యూ ఎలా ఉందో చూపిస్తాను మీకు. అండ్ ఇది వచ్చేసి మొత్తం కూడా మన Srisailam dam back side water అనమాట. సో బ్యాక్ సైడ్ వాటర్ ఇదంతా మొత్తం చూసుకోవచ్చు. ఇంకా ఇది తెలిసిందేగా మామూలుగా ఇలా కడితే ఇండ్లు కట్టిస్తే
అయితే వదలం ఏదో అనుకుంటున్నా.
నన్ను చంపేయాలని ఫిక్స్ అయినా దరిద్రుడు, వేసిన డాష్ గడివి యదవా. సో ఇది అండి మొత్తం టెంపుల్ వ్యూ వచ్చేసి.
పార్టీ లేదనుకో ఈరోజు మనం డెడ్
సో టెంపుల్ వ్యూ చూసారు కదా, మనం బ్యాక్ సైడ్ వెళ్ళి వ్యూ చూద్దాం. ఓకే, ఇంకా బ్యాక్ వెళ్దాం. సో గైస్ మొత్తం బ్యాక్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు, వాటర్ ఇదంతా. So water, greenery, location, dark location, వేరే లెవెల్ ఇచ్చి పడేసిన లొకేషన్ మీకు అయితే చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది అనమాట వ్యూ అయితే లొకేషన్. అండ్ టెంపుల్ వ్యూ చూపిస్తాను మీకు బ్యాక్ సైడ్లో. ఇంకా టెంపుల్ ఇదే చూడండి. సో ఇంకొక వన్ మంత్లో వర్షాలు పడి ఈ టెంపుల్ మొత్తం వాటర్లోకి వెళ్ళిపోతుంది. సో చూసుకొని టెంపుల్ వ్యూ ఇది. సో ఇంకా ఇప్పుడు వర్షం పడే టైమింగ్ కాబట్టి మాకైతే మొత్తం చూసుకోవచ్చు, క్లైమేట్ చాలా కూల్గా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది, మాకైతే సూపర్గా ఉంది లొకేషన్ అయితే, మాకైతే సూపర్గా నచ్చింది. మా వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు, ఇంకా ఫోటో షూట్లు చేస్తున్నారు. ఇక్కడ చూడండి టెంపుల్ అయితే వ్యూ ఎలా ఉందో. సో ఇంకా ఇది అండి టెంపుల్ వ్యూ. సో ఇంకొక వన్ మంత్లో మొత్తం వాటర్లోకి వెళ్ళిపోతుంది టెంపుల్ అయితే. సో ఇది మన బ్యాక్ సైడ్ శ్రీశైలం వాటర్ అనమాట. శ్రీశైలం డ్యామ్ బ్యాక్ వాటర్లో ఉన్న టెంపుల్ ఇది. సో ఇదే టెంపుల్. ఇంకా బ్యాక్ మన బ్యాక్గ్రౌండ్ వాటర్లో ఉంటుంది Srisailam temple, sorry Srisailam temple అన్నాడు, శ్రీశైలం డ్యామ్ బ్యాక్ వాటర్లో ఉండే టెంపుల్ అనమాట ఇది. ఇంకా ఇది అండి ఈ వ్లాగ్. సో ఇంకా బ్యాక్ సైడ్ అయితే టెంపుల్కి వెళ్ళడానికి ఒక రూట్ అయితే ఉంది. సో దాని బ్యాక్ కూడా వెళ్తాము. సో బ్యాక్ వెళ్ళి మీకు కూడా చూపిస్తాము. ఇంకా అది చూపించిన తర్వాత ఇంకా బ్లాగ్ అయితే ఎండ్ చేద్దాము, ఎందుకంటే ఇంకా వర్షం పడేలా ఉంది మాకైతే. చాలా అంటే చాలా క్లౌడీగా, అంటే వర్షం పడేలా ఉంది ఆల్మోస్ట్. కొంచెం మిస్ అయిపోతే మేము వర్షంలో తడిసిపోతాము. ఓకే, సో మనం టెంపుల్ బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూపిస్తాను. చూపించిన తర్వాత ఈ వీడియో అయితే ఎండ్ చేద్దాం. ఓకే,
పుత్తడి బొమ్మ పుస్తలు కడుతూ పురుషుడు హైలైట్ వచ్చింది.
టెంకాయలు కొట్టకుండా గుళ్ళో టెంకాయ ఎత్తుకొచ్చుకొని తింటుంది చూడండి.
ఎవరు ఎలా చాలా సేపు అయింది, ఆకలిస్తుంది.
చాందిని కోసం పెట్టదులే, చాందిని కోసం పెట్టదులే. మా గ్రూప్ లో పాప ఉంది, ఆ పాప కోసం పెట్టదు, చాందిని కోసం.
ఈయన
చాందిని కోసం ఇది నేనే తినేస్తున్నా.
సో పాపం టెంకాయలు కొట్టకుండా ఎవరో కొట్టిన టెంకాయని ఫ్రీగా ఎత్తుకెళ్ళిపోతుంది తినడానికి, కొంచెం కూడా సిగ్గు లేకుండా తింటుంది.
చాందిని వచ్చింది ఇక్కడ టెంకాయలు ఏం మిలిగేది కాదు, మొత్తం ఎత్తుకెళ్ళి కొబ్బరి చిప్ప పెట్టేది వాళ్ళ ఆయనకి.
సో మనం ఇంకా బ్యాక్ సైడ్ వ్యూకి వెళ్దాము. So temple back side view అనమాట ఇది. సో ఇక్కడ నుంచి బయటికి వెళ్ళడానికి ప్లేస్ అయితే ఉందన్నమాట. ఇది ఎంట్రీ అనమాట బ్యాక్ సైడ్ వెళ్ళడానికి. సో ఇది టెంపుల్ వ్యూ బ్యాక్ సైడ్ అనమాట. సో చూసుకోవచ్చు మనం. సో టెంపుల్ వ్యూ అనమాట ఇది. పైన టాప్ వ్యూ, పైన గాలికి చూసారా జెండాలు ఎంత బాగా ఊగు అంటే ఎగురుతున్నాయో. సో చాలా బాగుందిగా. సో ఇదంతా వచ్చేసి ఇంకా ఈ రాయి అంతా వాటర్లో ఉంటుందండి. సో వాటర్లో ఉండి అలా అయిపోయింది కలర్ అంతా. సో చూసుకోవచ్చు, ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ వ్యూ అనమాట. ఇది అండి temple back side main view అనమాట. అంటే గర్భగుడి అంటారా, సో ఇదే గర్భగుడి, ఇది గర్భగుడి.
సో గైస్
ఇవి దాని పక్కన ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ అనమాట.
సో గైస్ పైన జెండా ఉంది, ఓ నమ శివాయ జెండా అది.
ఓం నమః శివాయ జెండా అన్న, అది ఎక్కడి నుంచి వచ్చిందిరా?
మీ పెట్ట వచ్చింది జెండా అది.
ఈడు ఏం మాట్లాడతారో వానికి అర్థం కాదు, పట్టించుకోవద్దండి. సో ఇక్కడ నుంచి మనం ఇంకా బయటికి వెళ్ళి టెంపుల్ బయట నుంచి ఆ వాటర్ వ్యూ చూద్దాం ఇక్కడ నుంచి, ఓకేనా? బయటికి వెళ్దాం. సో వ్యూ అయితే ఇక్కడ నుంచి వెళ్దాం. కాదు కాదు, వా
ఆడ దిగురా.
ఆగు ఆగు ఆగు,
అంటే ఎనర్జెటిక్.
అది వాటర్ పోసి షార్ట్ తీస్తున్నారు ఆడ నుంచి.
అరే రే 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 నువ్వు ఫోన్ మన ఇద్దరం నీళ్ళు వస్తూ ఫోటో ఇద్దాం.
ఆగండి ఆగండి. రే ప్రకాష్ సైడ్ రారా, కొంచెం రారా, సైడ్ రారా, కొంచెం సైడ్ రారా. వ్యూ మాత్రం వేరే లెవెల్ వస్తుంది.
ఫోటో జూమ్ చేసి.
అమ్మ ఇంకా అయిపోయిందండి ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేద్దాము. ఇంకా మనమైతే ఇంటికి వెళ్ళిపోదాము. సో I hope మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చినట్టయితే మీరు ఈ వీడియోని లైక్ చేసి అండ్ ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అండ్ మీకు ఈ వీడియోలో ఏ పార్ట్ నచ్చిందో అది కింద కామెంట్లో చూసి చెప్పండి. సో నచ్చింది అనుకుంటూ ఒక లైక్ ఇవ్వండి. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం గైస్. బాయ్, ఇంటికి వెళ్ళిపోతున్నాం.